అమ్మా నేను టైపుకు వెళ్తున్నాను. అమ్మా నేను టైపుకు వెళ్తున్నాను. అమ్మా నేను టైపుకు వెళ్తున్నాను. అమ్మా నేను టైపుకు వెళ్తున్నాను.
ఏమిటి అది కోర్తమీనలాగా నువ్వు టైపు కడుతున్నట్టు వీధందరికీ తెలియాలా?
నీకెందుకు, నా ఇష్టం. అమ్మా నేను టైపుకు వెళ్తున్నాను.
ఏం చేయమంటావే? బ్యాండ్ మేళంతో ఎదురు రమ్మంటావా? ఇందాకటి నుంచి చూస్తున్నాను, చెవి కోసిన మేకలాగా ఒకటే అరుపు. వెళ్ళ.
ఎంతకాలం నుంచి సాగుతుందిరా ఈ సింగిల్ సైడ్ వ్యవహారం?
సింగిల్ సైడా? లేదే, డబుల్ సైడేనే.
నోర్మై, డబుల్ సైడ్ అని అబద్ధం ఆడతావా? యాడ్రా యాడా చూడు, అన్నీ ఒక పక్కనే బాధ అవతల బాధేసావు.
ఓహో, దీని గురించా? నేను వేరే అనుకున్నానులే.
ఏరేనా ఏరే ఏంద్రా?
దీని గురించే, దీని గురించి దీని గురించే అనుకున్నాను.
ఆ ఇట్టా ఒక పక్కనే బాది రెండో పక్క దండగ చేస్తా ఉంటే మన కొంపలే కరిగిపోతాయి.
నాన్న, టైపు ఒక పక్కే బాధాలి, టైప్ ఒక పక్కే కొట్టాలి.
యా, రెండో పక్క కూడా బాధ్య పోలీసులు పట్టుకుంటారా? చూడు, రేపుటి నుంచి బాధ్య రెండు పక్కల బాదు, లేదా ఎత్తకపోయి హైదరాబాద్ చార్మినార్ సెంటర్లో వదిలిపెడతాను, కత్తిపోట్ల కార్యక్రమం కింద ఖర్చు అయిపోతావు.
అలాగే అలాగే.
జానకి, స్నానానికి నీళ్ళు పెట్టావా?
ఒరే రామా, చూశావురా నా పాటలు? అరగంట నుంచి డాక్టరు పాట వేలాం పాటలాగా పాడుతున్నా ఇంట్లో వినిపించుకునే దిక్కు లేదు.
ఇప్పుడే నీళ్ళు ఇంత లోపలికి వెళ్ళిపోయినా ఇక వేసవకాలం మన పరిస్థితి ఏమిటో.
ఈ డబ్బు చేతిలో ఉంటే ప్రమాదం. ఎక్కడ దాయాలి?
ఇక్కడేం చేస్తున్నారా?
ఏం లేదమ్మా, మరి ఆ నీకోసం ఎదురు చూస్తున్నాను. నాకు యాభై రూపాయలుంటే ఇవ్వమ్మా, చాలా అవసరం.
నా దగ్గర ఎక్కడుందిరా? మీ తాతయ్య చూడు, డాక్టర్ డాక్టర్ అంటూ హాల్లో డాన్స్ చేస్తున్నారు. ఆయనకే ఏం చెప్పాలో తెలియట్లేదు, నీకెక్కడి నుంచి ఇస్తాను? ఎప్పుడు పెట్టానబ్బా? పాపం ఏ అవసరంతో అడిగాడో. ఆనంద్, ఒరే ఆనంద్, ఇదిగోరా
ఏమా? thanks అమ్మా.
జానకి, షర్టు తీసుకురా.
తెస్తున్నా.
ఆహా, ఈరోజు దినఫలాలలో ధనయోగం చదివినప్పుడే అనుకున్నాను లక్కేదో తగలబోతోందని. ఫిఫ్టీ ప్లస్ ఫిఫ్టీ హండ్రెడ్, నాలుగు సినిమాలకు ఢోకా లేదు.
ఒరే ఆనంద్,
అయ్యయ్యో, ముసలోడు వచ్చేస్తున్నాడే.
ఏమిటి రాయ్ మంచి హుషారు మీద ఉన్నావు?
హుషారా పాడా, చేతిలో పైసా లేదు. చిరాకుతో చిటపట్లాడుతుంటే మధ్యలో నువ్వు అక్కడవే.
సరే, నా పరిస్థితి అలాగే ఉంది. డాక్టర్ దగ్గరికి వెళ్ళి చాలా రోజులైందని నోరు తెరిచి అడిగాను. జానికమ్మ ఇంకా సిగ్నల్ ఇవ్వలేదు. ఒకవేళ సిగ్నల్ ఇస్తే నేను గమనించలేదా? చూద్దాం.
డాక్టర్ ఫీజు పెంచింది, ఈ ఇంట్లో ఇన్కమ్ పెరిగిందా లేకపోతే నా మీద నమ్మకం పెరిగిందా? ఏదో ఒకటి మన ప్రాబ్లం తీరింది.
ఒరేయ్ ఒరేయ్, ఎవడన్నా నా జేబులో యాభై రూపాయలు కొట్టేసింది? మర్యాదగా చెప్తే ఐదు రూపాయలు బహుమతి ఇస్తా, లేకపోతే పీక నొక్కేస్తా.
నువ్వు ఇచ్చే ముష్టి ఐదు రూపాయల బహుమానం కోసం నలభై ఐదు రూపాయలు లాస్ అయ్యే కంటే నీ చేత పీక నొక్కించుకోవటమే బెటరు.
అంటే దొంగవు నువ్వేనన్నమాట.
రే Mister Chandrasekharam son of Parankusam, you know I work under cotton Dorai. తండ్రిని దొంగ అంటావురా వెధవా, పైగా నీ జేబులో చెయ్యంటే మూడు రోజులైంది. అండర్స్టాండ్?
అసలే యాభై రూపాయలు పోయి నేను నడుస్తుంటే మధ్యలో ఏంటి నీవా ఇప్పుడు? ఒరే ఆనంద్, ఆగరా. నా జేబులో యాభై రూపాయలు కనిపించట్లా, నువ్వేమైనా తీసావా?
చచా, తాతయ్య చచ్చిన తొట్టు, నా దగ్గర పైసా లేదు. ఇందాకే అమ్మను కూడా అడిగాను. నేనే జేబు దొంగనే అంటే మళ్ళీ అమ్మని ఎందుకు అడుగుతాను?
బిల్డప్ కోసం అడిగావేమోరా,
రే ముసలాడా, నిన్ను చంపేస్తాను.
చంపేయి. అప్పుడు నీకు దొంగనే పేరుతో పాటు హంతకుడైన బిరుదు కూడా ఇస్తారు ప్రభుత్వం వారు.
ఇదిగో నాతో పెట్టుకోకో.
ఊరుకోకపోతే నువ్వు చేసేదేమిటా?
అబ్బబ్బబ్బ, ఏమిటి గొడవ? ఊరుకో, వెళ్ళరా.
ఇదిగో అమ్మ వచ్చింది, అమ్మని అడగండి. అమ్మా, ఇందాక యాభై రూపాయలు అడిగి తీసుకున్నాను కదా, విన్నారుగా?
అవును.
ఇప్పుడు అమ్మ ఇచ్చిన యాభై రూపాయలు తీసుకొస్తాను చూడండి.
మరి నా యాభై రూపాయలు ఏమైనట్టు?
ఏమిటి నాన్నా?
ఏమే, నువ్వేమైనా యాభై రూపాయలు నా జేబులో తీసావా?
నాకేం తెలుసు, నేను ఇప్పుడే టైప్కి వెళ్ళొస్తున్నాను.
యాభై యాభై నెట్టు జానకి.
అబ్బా నాకేం తెలుసండి.
కాలేజ్ చచ్చిపోయా. ఏమిటన్నా ఇందాక నుంచి చూస్తున్నాను, చెయ్యి అక్కడే పెట్టుకుంటున్నావు, నొప్పి ఎక్కువగా ఉందా?
అవునరా, డాక్టర్ దగ్గరికి వెళ్ళొస్తాను.
వెళ్ళు వెళ్ళు.
అయ్యయ్యో, నా వంద పోయింది, నా వంద పోయింది, నా వంద ఎక్కడ, నా వంద ఎక్కడ?
నీ వందేమిట్రా?
మర్యాదగా నా వంద ఎవరు తీశారో చెప్పండి, లేకపోతే జెండా చెట్టు దగ్గర తీసుకెళ్లి ఇంట్లో అందరికీ చేతబడి చేయిస్తాను.
ఆగరా మలయాళ మాంత్రిక, ఇందాక మీ అమ్మ నీకు ఇచ్చింది యాభైగా అన్నావు, ఇప్పుడు వందెట్లా అయింది అది?
రే ముసలోడా, నాతో స్పోర్ట్స్ ఆడుకో. ఇందాక అమ్మ యాభై ఇచ్చింది కదా, ఇంకో యాభై నా వంద ఇచ్చిన యాభై ఇచ్చేస్తాను.
అది నాదేరా, నాదే, నాకు ఇచ్చేయి. మళ్ళీ వంద అంటాడే వీడి వంద. ముందు యాభై నాకు ఇచ్చేయి.
ముందు నా వంద ఇచ్చేయి, నా వంద ఇచ్చేయి.
రేయ్, యాభై నాకు ఇచ్చేయి.
ఆ తీసిన యాభై ఎక్కడ దాచావు?
అమ్మా, ఆవాల డబ్బాలో పెట్టానమ్మా. ఆ తర్వాత నేను అడిగింది
అదే కదరా నీకు తీసిచ్చింది.
ఆ యాభై మళ్ళీ ఆవాల డబ్బాలో వేశాను.
ఒరే ఒరే, నువ్వు వేసినా ఆవిడ తీసినా అది నా యాభై ఏరా, ఇచ్చేయంట్రా.
ఒరేయ్, నా బిడ్డను ఏడిపించకరా, ఇచ్చేయి.
ఏమిటిచ్చేది ఆవాలు? ఇదిగో నీకు మూడు రోజులు టైం ఇస్తున్నాను, ఈలోగా నా యాభై ఇవ్వలేదో నీ పంటిచ్చేస్తాను.
అమ్మా
నానా, నొప్పి ఎక్కువగా ఉన్నట్టుంది, తొందరగా డాక్టర్ దగ్గరికి వెళ్ళు.
మావయ్య, ఆ యాభై రూపాయలు ఇలా ఇచ్చి డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. ఇదిగోండి మీ యాభై.
పాండురంగా, మా నాన్నేనా అసలు దొంగ?
వీళ్ళు చూసుకొనే రండి.
అలాగేనండి.
ఆ పోయి రండి.
ఎవరినానా బంధువులా?
బంధువులా? నేను ఎరిగి నాకు బంధువులు ఎవరిని మన గడప దొక్కనీలా.
మరి వీళ్ళు?
ఇల్లు అద్దెకెత్తానంటేనో చూడటానికి వచ్చారులే.
బాగుంది, చాలా బాగుంది. పది కాపురాలు ఉండవలసిన చోట పదిహేను కాపురాలకు అద్దెకిచ్చావు. ఇంకా చోటు ఎక్కడుందన్న అద్దెకివ్వడానికి?
ఈ ఆలులా
మరి మనం
మనకెంత కావాలరా, వరండాలో పండుకుంటాం, వాళ్ళ బాత్రూంలోనే సర్దుకుంటాం.
ఆ వరండా మాత్రం ఎందుకు, వాళ్ళ బాత్రూంలోనే సర్దుకుంటే పోలే.
నిజమేరు, ఇది బాగానే ఉంది.
ఛీ!
నీ మడత మంచాల బుద్ధి పోలీసుకున్నా కాదు.
వారు పోరు రే, ఆ మడత మంచాల మీద సంపాదించే ఈదిలో ఇన్ని కొంపలు కట్టింది మనం. అసలు తిరుపతిలో మడత మంచాలు అద్దెకీయటం అనేది మొదలుపెట్టిందే మీ తాతే.
అది సరే, నా తెలియక అడుగుతాను, నాకు పెళ్ళయ్యాక నాకు నా భార్యకి చెరో మడత మంచమైనా ఇస్తావా?
ఆ వారెతి మతమా, పెళ్ళైనా కూడా చెరొక మంచం ఎందుకురా దండగా, ఒక మంచంలో సర్దుకోండి.
ఓ ఇప్పుడే తీసుకొస్తాను.
సర్లే, నువ్వు తెచ్చేసరికి ఫ్యాక్టరీ గేట్ మూసేస్తారు, క్యాంటీన్లో తింటాలే. సాంబార్ బాగుందా?
వెళ్ళారా? నీకెప్పుడు వచ్చింది ఝాసే? అవతల ఫ్యాక్టరీ టైం అయిపోతుంది. డిసిప్లిన్ లేదు, బాడీ లేదు, పోతుందరగా.
నానా, ఈ రోజు నేను ఇంటర్వ్యూకి విజయవాడ వెళ్ళాలి, డబ్బు.
సారీ రా, చాలా చోట్ల ప్రయత్నించాను, దొరకలేదు.
మరి నేను ఇంటర్వ్యూకి ఎలా వెళ్ళాలి?
నాకు తెలియటం లేదురా.
నీకేం తెలుసు? హాయిగా నా ఫ్రెండ్స్తో పాటు ఎంబీబీఎస్ చదువుతానంటే బలవంతంగా తీసుకెళ్లి బిఏలో చేర్పించడం తెలుసా? కలెక్టర్ ఆఫీసులో ఉద్యోగం వచ్చింది, పాతిక వేలు లంచం ఇవ్వమంటే నీ సూత్రాలు చెప్పడం తెలుసా? నీ అసమర్థత వల్ల నా బతుకు నాశనం అయిపోయింది.
మీరు ఫ్యాక్టరీకి వెళ్ళండి. ఏయ్ ఆగరా. ఏమిట్రా మీ నాన్న నిలదీసి ప్రశ్నించావు? ఏం తెలుసు అని అడుగుతావా? నీకేం తెలుసురా? మధ్యతరగతి కుటుంబంలో పుట్టినప్పుడు సర్దుకుని బ్రతకాలని నీకు తెలుసా? ఉద్యోగానికి కావాల్సింది చదువు కాదురా, సంపాదించాలన్న పట్టుదల, వయసొచ్చాక ఇతరుల్ని బాధ పెట్టకూడదన్న జ్ఞానం. అవి నీకు తెలుసుంటే బిఏ చదివి నాలుగేళ్లైనా ఇలా తల్లిదండ్రుల మీద ఆధారపడి బ్రతకు. కష్టపడి రిక్షాలాగో మూట్లు మూస నాలుగు డబ్బులు సంపాదించేవాడే. హక్కుల గురించి ప్రశ్నించే ముందు నీ బాధ్యత ఏమిటో తెలుసుకో. వచ్చి భోంచేయి.
అక్కర్లేదు, చేసావుగా గీతోపదేశం. దొంగతనం చేసైనా సరే నాలుగు డబ్బులు సంపాదించే ఇంట్లో తిండి తింటాను.
శభాష్. కానీ పట్టుదలకి పోతే జైలు ఫుడ్ తినాల్సి వస్తుంది, జాగ్రత్తరా.
నీ ముష్టి బతుకన్నా అదే మేల్లే.
చూసావటమ్మా, నాది ముష్టి బతుగా.
ఊరుకోండి మావయ్య, వాడితే ఎందుకు గొడవ?
అది కాదమ్మా, రేపు వాడు జైల్లో కూర్చుంటే వాడికి ఫుడ్ పట్టుకెళ్లే ప్రోగ్రాం నా నెత్తినేస్తారు గనక ముందు కాస్త హెచ్చరించాను.